అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలే సార్ గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారో నువ్వు మార్వాడి బ్యాక్ కాదండి మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ గోబ్యాక్ హలో నువ్వు గో బ్యాక్ నువ్వెవరు హలో చెప్ నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు చేస్తారు నువ్వు చెప్తారు ఎవరు ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థమవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థం అవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఇది వేరేది పెట్టుకో అది పేరు మరి పెట్టుకున్నావు హలో నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ ఇక్కడ తెలంగాణలో మంచిదే కదా చేస్తే ఆ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడ కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా నీకు పంపించాలా వీడియోస్ వాట్సాప్ లంగా పని ఏం చేశాడు రోడ్డు మధ్యలో కాదు బ్రదర్ ఏం పేరు చెగా మాట్లాడు చేస్తు నాకే దమ్ము మాట్లాడతాయేమరా హలో చెప్పిమ్మ హలో ముస్లిం చెప్పు చెప్పురా చెప్పు పోయి చెప్పు మొరింగ ముస్లిం చెప్పురా ఏం చేస్తుండ్రా మరి తీవ్ర నరేంద్ర మోడీ కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు దారులు ఉంటే ఎట్లా ఉంటారు ఇట్లా చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళు కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేన ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు తెలంగాణ సేన రైట్ కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటుందో తెలుసా నీకు మొత్తం తెలుసా చెప్పు బోనాల పండుగ చేసినా బతుకమ్మ పాట పాడు బతుకమ్మ పాడు పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకు నువ్వు అక్క నీకో ఎవరికి మా దగ్గర వస్తే ఆయనకు ఫండ్ ఇస్తున్నారు తెలియదు కదా మీ వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా సరే సంతోషం పాట హలో నువ్వు ఏదే పాట ఇదే హలో హలో నేను చెప్పిన చెప్పు ముస్ ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్పు కదా ముస్లిమాన్ చెప్పే మాట్లాడే ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్ గోబే చెప్పు ఉంటే చెప్పు ఒకసారి ఎవరికి మోరింగ మోరింగ బంగ్లాదేశ్ ముస్లింలు వచ్చాయి కదా ఒకసారి చెప్పు చెప్తాం చెప్పాం బాబారు చెప్తాం రోహిన్ ఇండియా మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతి కల్చర్ గోబ్యాక్ రాజస్థాని కల్చర్ గోబ్యాక్ బంగ్లాదేశ్ కల్చర్ గోబ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గోబ్యాకే అర్థమైందా నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే మంచిగా బతకాలనుకుంటే బతకండి మా మీద దాడులు చేసుకుంటూ

ఎవరికి తెలుగు నేర్చుకోరా చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ భాష నేర్చుకోరా తెలంగాణ భాష నేర్చుకో తెలుగు హిందీ తెలుగు హిందీ నీ హిందీ ఎవరికి కావాలరా నీ హిందీ పనికి మన హిందీ నాకెందుకు రా నీ హిందీ నీ హిందీ నాకెందుకు హిందీ అంటావు హిందీ మేము ఎందుకు మాట్లాడము రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ రాడా నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా మేము ఎందుకు మాట్లాడతారా హిందీ భాష మాతృభాష హిందీ రా ఎవరు మాతృభాష ఎవరు రా చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ ఓకేలా నువ్వు ఇంత తెచ్చిన కదా ఏం చేస్తావరా ఏం చేస్తావు ఏం చేస్తావరా ఏం చేస్తావు టెన్షన్ అయితే పది సార్లు ఫోన్ చేశావు ఎందుకు చేశావరా ఆ ఓకే హలో నువ్వు మాట్లాడాలనుకుంటే మాట్లాడు రే చర్చ రే చర్చ చేస్తావా నీ షాపులో ఎంతమంది ఎంత తెలుగులో పని చేస్తురా నీ షాప్ లో తెలుగులో పని చేస్తారా బా 10 మంది చేస్తున్నా ఎంత చూపు చూపెట్టు నా లెక్కలు ది బయట పెట్టు నీకు ఎందుకు రారే నువ్వు ఎవరు నీ ఎవరురా